మీ జీవన నందనవనంలో మరుమల్లెలు పూయాలని, సిరిచందన సుగంధాలు పరిమళించాలని, శుభాలు శశికిరణాలై పలకరించాలని ఆకాంక్షిస్తూ మీకు మీ కుటుంబ సభ్యులకు పూజా ఛానల్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
యా దేవీ సర్వభూతేషు శాంతిరూపేణ సంస్థితా, నమస్తస్యై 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 నమో నమః. పూజా ఛానల్ ప్రేక్షకులకు నూతన సంవత్సర విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో 12 రాశులలో 9వ రాశి అయినటువంటి ధనుస్సు రాశి. మరి ఈ ధనుస్సు రాశిలో ముఖ్యంగా మనకున్నటువంటి నక్షత్రాలను చూసుకున్నప్పుడు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం దాకా కనబడుతూ ఉంది. మరి ధనుస్సు రాశి వాళ్ళలో అక్షరాలు చూసుకున్నప్పుడు ఏ, యో, బా, బి, బూ, ధ, తర్వాత థాత్, జే ఈ యొక్క అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీరు ఆ అక్షరాల ప్రకారంగా వారి యొక్క జాతకాన్ని ధనుస్సు రాశిలో చూసుకోవాలి. విశ్వావసునామ సంవత్సరంలో ధనుస్సు రాశి యొక్క ఫలితాలను చూసినప్పుడు 5 ఆదాయం అయితే 5 ఖర్చు కనబడుతూ ఉంది. సంఘంలో ఒకళ్ళు మెచ్చుకుంటే 5గురు విమర్శిస్తారు. కాబట్టి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. అయితే వీరికి ధనుస్సు రాశి వారికి గురువు మాత్రం అనుకూలంగా మే 15వ తేదీ నుండి 7వ స్థానంలోకి గురువు వస్తున్నాడు. కాబట్టి గురుబలంతో వీరి యొక్క సంవత్సరం మొత్తం కూడా వైభవంగా ఉంటూ ఉంటారు. మరి శనిగ్రహాన్ని చూసినప్పుడు ధనుస్సు రాశికి అర్ధాష్టమ శని ఉన్నాడు. అర్ధాష్టమ శని కొంత అనారోగ్య సమస్యలు, తర్వాత యాక్సిడెంట్లకు గురి చేసే అవకాశం ఉంటూ ఉంటుంది. వీళ్లకు కొన్ని ప్రమాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. శని భగవానుకు సంబంధించినటువంటి నియమాలను, పూజలను పాటించాలి. తర్వాత ధనుసు రాశి వారికి రాహువు 4, 3 స్థానాలు, కేతువు 10, 9 స్థానాల్లో ఉన్నాడు. కాబట్టి కొంతవరకు మిశ్రమ ఫలితాలే ధనుసు రాశి వారికి కనబడుతూ ఉన్నాయి. ధనుసు రాశి వారికి షష్టగ్రహ కూటమి కూడా అననుకూలంగా ఉంది. కాబట్టి ఈ యొక్క ముఖ్యంగా ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు ఆరోగ్య విషయమైనటువంటి నియమాలు పాటించండి. ముఖ్యంగా బీపీ, షుగర్ ఉన్నటువంటి పేషెంట్లు, తర్వాత హార్ట్ అటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి పేషెంట్లు మాత్రం తప్పకుండా వైద్యుల యొక్క సహకారం, సలహా తీసుకోండి. ఎందుకంటే అది ఎప్పుడు కూడా ఎఫెక్ట్ అయ్యే తెలియదు కాబట్టి వీరికి అర్ధాష్టమ శని ఉన్నప్పుడు తెలియకుండానే ప్రమాదాలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత యువతీ యువకులు విద్యా విషయంలో చాలా ప్రోత్సాహకరంగా ఉంటారు. మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. గురుబలం బాగా ఉంది కాబట్టి రైతన్నలకు చక్కని పంటలు పండుతూ ఉంటాయి. అయితే ధనుసు రాశిలో ఉన్నటువంటి రైతన్నలకు సూచన ఏమిటంటే ముఖ్యంగా కూరగాయలు, పూలు, పండ్లు, టమాటా పంటను ఎక్కువగా వేసుకోండి. మీకు వైభవంగా అంటే ధనప్రాప్తి కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా ధనుసు రాశిలో ఉన్నటువంటి యువతీ యువకులకు వివాహాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు మంచి వ్యాపారం, కళాకారులకు వైభవంగా ఉంటూ ఉంటుంది. అయితే ధనుస్సు రాశి వాళ్ళు ముఖ్యంగా శని భగవానుకు సంబంధించినటువంటి స్తోత్రాలు కానివ్వండి, ఆంజనేయ స్వామి స్తుతిని కానివ్వండి, వీళ్ళు ప్రతిరోజు చదువుకోండి. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని చెప్పేసి ఆ యొక్క శనిగ్రహ భగవాను యొక్క అనుకూలతను పొందండి. ఇంకా వ్యక్తిగతమైనటువంటి అనుమానాలు ఉంటే కింది నెంబర్ను సంప్రదించండి. ఓం తత్సత్.